హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఈ వీడియో వచ్చేసి మన అందరూ స్పెట్స్ అనేది చిన్నపిల్లల కాడి నుంచి పెద్దోళ్ళ దాకా అందరూ వాడుతూ ఉంటామండి. ఇది వాడినప్పుడు మనం నీట్గా ఎలా పెట్టుకోవాలని చూపిపోతున్నానండి. మనం కొన్ని రోజులు వాడంగా వాడంగా మనకి స్పెట్స్ అనేది నీట్గా మనకు అక్షరాలు ఎదురు కనపడదు, ఎదురుగున్న మనుషులు కూడా బూజులు బూజులుగా కనపడతా ఉంటాయి. ఎందుకంటే మనం చేతులు ఆయిల్ చేతులతో దుమ్ము దృష్టి అంతా పడిపోయి అద్దాల మీద మనకి అక్షరాలు కూడా నీట్గా మనకి కనపడవండి. దాన్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిపోతున్నానండి. మనం వాడంగా వాడంగా దీనికైతే మనకి ఇంకా అక్షరాలు కనబడపోయినా, ఎదుటి మనిషి కనబడపోయినా మనం మళ్ళీ స్పెట్స్ అనేది కొత్త కొత్తవి మారుస్తూనే ఉంటామండి. అలా మారకుండా ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకుంటే ఇలా పెట్టుకున్నాం అనుకోండి, చాలా సంవత్సరాలు వాడొచ్చండి. మనకి నీట్గా కనబడద్దు అనమాట. కొత్తది తెచ్చుకున్నప్పుడు ఎలా కనబడద్దు, ఎన్ని సంవత్సరాలు అయినా సరే ఇలాగే పెట్టుకుంటా ఉన్నాం అనుకోండి, మనకి అలాగే ఉంటుందండి స్పెట్స్ అనేది. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని వాటర్ ఇలా తీసేసుకోండి. వాటర్లో ఇలా ముంచేసేయండి. ఒక 2 నిమిషాలు ఇలా ముంచేసేయండి. ఎందుకంటే మనకి ఏం చేస్తుంది మొత్తం క్లీన్గా అవుద్ది. ఇప్పుడైతే మనం అంట్లు విమ్ ఉంటుంది కదండి, ఇలా ఒక్క డాప్స్ అనేది ఇలా వేసేసేయండి. ఇలా మొత్తం ఇలా రెస్ట్ చేసేసేయండి నీట్గా. ఒక 2 నిమిషాల పాటు బాగా నీట్గా ఎక్కడ ఎలాంటి మరకలు లేకుండా నీట్గా ఇలా క్లీన్ చేసేసుకోండి చూపించిన విధంగా. చూడండి, చూసారా, మనకి లోపల వైపు బయట వైపు రెండు వైపులు కూడా నీట్గా మనకి ఎలాంటి మచ్చలు లేకుండా మరకలు లేకుండా మనకి నీట్గా అక్షరాలు అనేది కనబడేలాగా, ఎదుటి మనిషి కూడా మనకి నీట్గా కనబడేలాగా ఉండేలాగా మనం చేసుకోవాలండి. ఎప్పుడైనా సరే స్పెట్స్ అనేది పెట్టుకునే ముందు ఇలా క్లీన్ చేసుకుని ఎప్పటికప్పుడు ఇలా పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని సంవత్సరాలు వాడినా సరే అలాగే ఉంటుందండి. మనం ఎప్పుడు బయటని మన షాప్లో నుంచి మనం కొనుక్కొని వచ్చినట్టు ఉంటుందండి మనకి ఎప్పుడు కూడా. బాగా చేతులతో ఇలా రుద్దేసిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు ఎలాంటి మచ్చ లేకుండా ఇప్పుడు వాటర్ తీసుకొని మొత్తం బాగా నీట్గా క్లీన్ చేసుకోండి. సరే, ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసేసుకొని కాటన్ తీసుకొని మొత్తం నీట్గా ఇలా తుడిచేసుకోండి, ఎక్కడ చెమ్మ లేకుండా. చూసారా, ఇలా నీట్గా తుడిచేసుకోవాలి. తుడిచిన తర్వాత మనం యాస్లైన్ తీసుకొని చూడండి, యాస్లైన్ ఇలా తీసేసుకొని ఎప్పటికప్పుడు అలా నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉండాలండి. ఇలా తీసేసుకొని మధ్యలో ఇలా మాత్రమే పెట్టుకోవాలండి. కంటికాడ మనకు కనబడడానికి నీట్గా బాగా అసలు ఎంత బాగా కనపడతాయంటే ఇలా రాసేసేయండి. ఇలా రెండు వైపులు కూడా ఇలా చూపించిన విధంగా.
సరే, ఇలా రాసేసిన తర్వాత మొత్తం ఇలా చేత్తో ఇలా రుద్దేసేయండి. రెండు వైపులు కాదు, ఇలా బయట వైపు ఇలా రుద్దేసేయండి. చూస్తుంటేనే మీకు అర్థం అవుతుంది కదా ఎంత నీట్గా అనేది మనకి కనబడుతుంది అనేది, ఎక్కడ ఎలాంటి మరకలు లేకుండా. చూడండి, ఇప్పటికెప్పుడు ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి స్పెట్స్ అనేది ఎలాంటి బూజు. చూసారా, చాలా ఈజీ కదా. ఈ టిప్స్తో కొంచెం ఫాలో అయ్యారనుకోండి, మనకి స్పెట్స్ అనేది ఇలాంటి టిప్స్ తెలియక చాలా చేస్తారు కదా, ఇప్పుడు తప్పకుండా యూజ్ చేసుకోండి. ఇలా యూజ్ చేసుకున్నారనుకోండి, మనకి స్పెట్స్ అనేది మనం కొనుక్కొని తెచ్చుకున్నప్పుడు ఎలా ఉందో అలాగే మనకి చూపు కూడా అంతే బాగా కనపడుద్దండి. చూడండి, చూపు కూడా అంతే బాగా కనబడుద్ది, మనకి అక్షరాలు కూడా అంతే నీట్గా కనబడతాయండి. ఎలాంటి బూజుర అస్సలు ఉండకూడదు. చూడండి, స్పెట్స్ అనేది ఎంత బాగా షైనింగ్ వచ్చిందో, మెరుస్తూ ఉందో చూసారు కదా. అంతేనండి, చాలా ఈజీ. తప్పకుండా విష్ చేసుకోండి. విష్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా యూజ్ఫుల్ అవుద్ది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తాను ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you. చూడండి, స్వెట్ చూస్తే ఎంత నీట్గా ఉందో.